Hello, welcome to our channel. పాపం వంగలపూడి అనిత కష్టాలు చూస్తుంటే బాధేస్తుందండి. అలాగే వంగలపూడి అనితకు thanks కూడా చెప్తాను నేను. ఆ thanks ఎందుకన్నది లాస్ట్లో చెప్తాను, చివరి వరకు కూడా చూడండి. సో ఆంధ్ర పాడ్కాస్టర్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఒక ఛానల్ రన్ చేస్తున్నాడు. ఆయన పేరు నాకు తెలిసినంత వరకు విజయ్ కేసరి. సో ఆ వ్యక్తి తను ఏదో చెప్పాలనుకుంటున్నాడు. ఎవరికైనా చెప్పే హక్కుంది, మాట్లాడే హక్కుంది. అది భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వాక్ స్వతంత్రాన్ని మనకు రాజ్యాంగ రూపంలో ప్రసాదించారు. సో ఎవరైనా కానీ వారి అభిప్రాయాల్ని స్వేచ్ఛగా వెలిబుచ్చే అధికారం వాళ్లకు ఉంది. అండ్ ఏ పేరు పెట్టుకోవాలన్న అధికారం కూడా వాళ్ళకుంది వాళ్ళకుంది. ఇప్పుడు శివశంకర వరప్రసాద్ ఎందుకు చిరంజీవి అయినాడు? కొణిదెల కళ్యాణ్ బాబు ఎందుకు పవన్ కళ్యాణ్ అయ్యాడు? అలాగే నాగేంద్ర ప్రసాద్ అనుకుంటా ఎందుకు నాగబాబు అయ్యాడు? భక్తవత్సలం నాయుడు మోహన్ బాబు ఎందుకు అయ్యాడు? ఆ స్టేటస్ మోహన్ పేరు కూడా సొంత పేరు కాదు, మురళీమోహన్ది కూడా ఏదో వేరే పేరుంది. సో వాళ్ళు సినిమాల్లో వాళ్ళ సౌకర్యం కోసం వాళ్ళు పేర్లు మార్చుకున్నారు, అది అందరికీ తెలుసు. అది ఏదో తప్పైనట్లు నేరమైనట్లు మా వంగలపూడి అనిత, సారీ అనితమ్మ అని కూడా అనొచ్చు, అనిత గారు అనొచ్చు. సో ఆమె పేరులో గారు లేదు కదా అని చెప్పేసి మనము కూడా వాదించవచ్చు. ఏమమ్మా అనిత, నీ పేరులో వెనకల అమ్మ లేదు గారు లేదు, ఎందుకు పిలవాలా నిన్ను, మళ్ళీ నీ పేరు మార్చినట్టు అవుతుంది కదా మనం గారు అని పిలిస్తే అని కూడా మనం ఆర్గ్యూ చేయొచ్చు. ఏముందండి, ఎముక లేని నాలుక ఎన్ని రకాలుగా అయినా మడత పెట్టచ్చు అని మనం ఎన్ని రకాలుగా మాట్లాడచ్చు. కానీ విచిత్రంగా రెండు విషయాల్ని టేకప్ చేశారు నాకు తెలిసినంత వరకు అండి. నాకు తెలిసిన విషయాలు నేను మాట్లాడగలను. ఆ రెండు విషయాల గురించి ఒకసారి మాట్లాడదాము. ముందుగా ఆంధ్ర పాడ్కాస్టర్ గురించి ఏమంటున్నారో ఒక్కసారి వినండి.
అందరికీ ఒక విషయం చెప్పాలి అధ్యక్ష.
చెప్పమ్మా.
మనకి మామూలుగా మన సొసైటీలో మతం మార్చుకునే ఒక అవకాశం ఉంది అధ్యక్ష. కానీ జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని చాలా మంది కులాలు మార్చుకుంటున్నారు అధ్యక్ష. ఇంకో దానికి పర్సెప్షన్ వేరేగా క్రియేట్ అయ్యి జనాలకి ఒక రాంగ్ పర్సెప్షన్ క్రియేట్ చేయడానికి చూసే పరిస్థితి. అదేవిధంగా ఆంధ్ర పాడ్కాస్ట్ అని ఒకడు ఉన్నారు అధ్యక్ష, అతని కే కేసరి విజయారెడ్డి అతను అతని పేరు.
ఒకడు
అంటే ఇలాగ చూసుకుంటే హ్యాండిల్ అంటే చాలా మంది ఒరిజినల్ నేమ్స్ పక్కన పెట్టి వాళ్ళు వేరే వేరేగా కులాలు మార్చేసుకొని కొంతమంది నాయుడు అని పెడతారు, కొంతమంది చౌదరి అని పెడతారు, కొంతమంది ఇంకా ఇంకేదో పేరు పెడతారు, కానీ అసలు పేరు వేరేగా ఉంది. కులాల్ని కూడా సోషల్ మీడియా గురించి డబ్బుల గురించి మార్చేసుకునే పరిస్థితులు ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వచ్చిన పరిస్థితి.
ఏ ఆధారంతో వంగలపూడి అనిత లేకపోతే అనితమ్మ అనిత గారు మాట్లాడుతున్నారో వారు సెలవిస్తే బాగుంటుంది. డబ్బుల కోసం కులాల పేర్లు కూడా మార్చుకున్నారు అని.
ఆ అబ్బాయి వివరణ కూడా ఇచ్చాడు. నేను ఒకసారి విజయ్ కేసరి కోసం ఒక వీడియో చేశాను. పాపం అతను ఏదో మాట్లాడుకుంటూ ఉన్నాడు, అతని ఒపీనియన్స్ అతను చెప్తున్నాడు. తెలుగుదేశం వాళ్ళు అనవసరంగా అతన్ని టార్గెట్ చేసి ఇబ్బంది పెడితే ఒకరోజు అలా చేయడం తప్పు, కుటుంబ విషయాల్లోకి వెళ్ళడం తప్పు అని చెప్పేసి నేను ఖండించాను. ప్రతిసారి నేను అదే చేస్తానండి. బాలకృష్ణ కుటుంబ విషయమైనా నేను అదే చేస్తాను, పవన్ కళ్యాణ్ కుటుంబమైనా అదే చేస్తాను, లేకపోతే ఎవరి కుటుంబ విషయాల జోలికి వెళ్ళినా నేను తప్పు అని చెప్తాను. అది మన బాధ్యత. తర్వాత ఆ అబ్బాయి నాకు ఫోన్ చేసి చాలా thanks అన్న, మీరు మాట్లాడినందుకు. ఎందుకంటే అంతకుముందే నాకు తెలిసి అంతకుముందు ఏదో జరిగింది, నాకు కరెక్ట్ గుర్తులేదు. ఫోన్ కాన్వర్సేషన్ అయితే జరగలేదు. ఇలా ఏదో మెసేజెస్ ఎక్స్చేంజ్ ఏదో జరిగితే నేను పాలిటిక్స్ గురించి నేను డిస్కస్ చేయనన్నా, మీరు ఆల్రెడీ ఒక పార్టీకి సపోర్ట్గా మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఇంకా మన మధ్య మాటలు ఏముంటాయని కూడా నాతో అన్నారు. అన్నప్పుడు నేను I appreciated that. సరే అబ్బా, what is there to discuss అని చెప్పేసి. కానీ తర్వాత నాకు మాట్లాడాలనిపించి నేను మాట్లాడితే అతను పాపం ఫోన్ చేసి thanks చెప్పాడు. ఆ తర్వాత ఇంకా అసలు మళ్ళీ మాట్లాడింది లేదు. తర్వాత he's doing his own job. And నేను ఎప్పుడు కూడా లైక్ ఏం మాట్లాడుతున్నారు ఏంటి అన్నది నేను పెద్దగా చూడను, because చూడకూడదని కాదు, I don't get time. So నిన్న ప్రస్తావించారని చెప్పేసి ఎవరో నాకు ఫోన్ చేసి ఇట్లా చూడండి, విజయ్ కేసరి గురించి అసెంబ్లీలో మాట్లాడారు, విజయ్ కేసరి పేరు మార్చుకున్నాడంట, సోషల్ మీడియాలో విజయ్ కేసరి అని పెట్టుకున్నాడంట, అది పేరు మార్చుకోవడం అంట అని. విజయ్ కేసరి విజయ్ కేసరి అని పెట్టుకోవడం పేరు మార్చుకోవడం ఎలా అవుతుంది అంటే వంగలపూడి అనిత ప్రకారము విజయ్ కేసరి రెడ్డి అని పెట్టుకోలేదంట. చాలామందికి రెడ్డీస్కి వాళ్ళ సర్టిఫికెట్స్లో రెడ్డి అనే పేరు ఉండదు ఉండదు. ఇప్పుడు నేను కూడా నా ఛానల్ పేరు ప్రదీప్ చింత అని పెట్టుకున్నా, ప్రదీప్ రెడ్డి చింత అని పెట్టుకోలేదు. అంటే అదేమన్నా నేరమా? అది ఘోరమా? ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే ఆ విజయ్ కేసరి అనే అబ్బాయి రెడ్డి అని నిన్న అనిత పుణ్యమా అని నాకు తెలిసింది. నాకు తెలియదు నాకు తెలియదు నేను ఆ రోజు వీడియో చేసినప్పుడు కూడా అతని క్యాస్ట్ ఏదో నాకు తెలియదు, అతను ఎక్కడుంటాడో నాకు తెలియదు. తర్వాత తర్వాత మాట్లాడినప్పుడు ఏంటి ఎలా ఏంటి అది ఇదని చూశాను. అతనికి డబుల్ గోల్డ్ మెడల్ వచ్చింది ఎంబీఏలో అని చెప్పేసి అతని ప్రొఫైల్లో పెట్టుకుంటే చూశాను. అది కూడా నేను ప్రస్తావించాను ఆ రోజు. సో నాకు అతను రెడ్డి అని నాకు తెలియదు, వంగలపూడి అనిత గారు చెప్పారు. పేరులో రెడ్డి ఉంటే ఆ రెడ్డిని మనం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మన పేరులో పెట్టుకోకపోతే కులం మార్చుకున్నట్లు అని చెప్పేసి ఒక కొత్త థియరీని కనిపెట్టిన వంగలపూడి అనిత గారికి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి అప్రిషియేషన్ తెలియజేయండి. ఈమె యా స్కూల్లో చదువుకుందో నాకు తెలియదు, కానీ గట్టిగా చప్పట్లు కొట్టి మీరు తెలియజేయండి. ఏం తెలియజేస్తారో మీ ఇష్టం. ఇక రెండవది, నాకు తెలిసిన విషయాలు నేను మాట్లాడగలనండి. రెండవ విషయం, ఇంకొక అబ్బాయి చలపతి చౌదరి అనే అబ్బాయిని ప్రస్తావించారు అసెంబ్లీలో వంగలపూడి అనిత గారు. ఆ చలపతి చౌదరి అనే అబ్బాయికి ఒక కొత్త పేరు కూడా ఈమె నామకరణం చేశారు. బొడ్డు కోసి పేరు పెడతారు చూడండి, ఆ టైప్లో అది ఇంకా గమ్మత్తుకుంటుంది. ఒకసారి ఆ అబ్బాయి గురించి ఏం మాట్లాడారో ఒక్కసారి చూడండి.
చలపతి చౌదరి, కానీ అది అసలు నేమ్ కాదు. అతని అసలు పేరు అసలు పేరు ఏంటంటే ముఖేష్ రెడ్డి. రీసెంట్ గా అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష చలపతి చౌదరి అని అడుగుతారు. చౌదరి కాదు అధ్యక్ష, రెడ్డే. ఈ బాబు కూడా రెడ్డే.
చలపతి చౌదరి కాదు, రెడ్డి ముఖేష్ రెడ్డి అంట. ఏదో సినిమాలలో యాడ్ వస్తుంది చూడండి, నా పేరు ముఖేష్, నాకు క్యాన్సర్ ఉంది అని చెప్పేసి ఆ టైప్లో ముఖేష్ రెడ్డి చేసి పడేసింది. ఆ అబ్బాయి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా ఛాలెంజ్ కూడా చేశారు. నా పేరు చలపతి చౌదరి కాకోకుండా నేను రెడ్డి అయితే నేను ఏ శిక్షకైనా నేను సిద్ధమే, నా ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసే దమ్ముందని ఆ అబ్బాయి పెట్టాడు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ రెండు విషయాలు నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. విజయ్ కేసరి విజయ్ కేసరి రెడ్డి అని పెట్టకపోతే అతను కులం మార్చుకున్నట్లు అనడం ఇంకా అనితమ్మ గారి అవివేకానికి పరాకాష్ట. రెండవది, చలపతి చౌదరి అనే అబ్బాయి నాకు వ్యక్తిగతంగా తెలుసు. నా ఫోన్లో కూడా ఆ అబ్బాయి పేరు చలపతి చౌదరినే నేను రిజిస్టర్ చేసుకున్నాను. ఆ అబ్బాయి పేరు చలపతి చౌదరే, అతను చౌదరే, అతను రెడ్డి కాదు. ఇంకా ముఖేష్ రెడ్డి అనే పేరు ఎక్కడి నుంచి వచ్చిందో వంగలపూడి అనితమ్మ మరొకసారి ప్రెస్ మీట్ పెట్టో లేకపోతే ఏదో ఇట్లా మాట్లాడి నవ్వుల పాలు అవుతుంటుంది కదా, ఇంకొక సందర్భంలో ప్రజలు నవ్వించాలనుకుని ఏదైనా ప్రెస్ మీట్ పెడితే నాకు కూడా వినాలనింది. ఇక్కడ ఒక ఓపెన్ ఛాలెంజ్, అనితమ్మ ఒక ఓపెన్ ఛాలెంజ్. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో డబ్బులు ఇచ్చి కులాల పేర్లు మార్పిస్తున్నారు అన్న అనితమ్మ గారికి ఓపెన్ ఛాలెంజ్. నేను ఇంతవరకు ఆ మహిళ పేరు కూడా ఉచ్చరించలేదు, ఎందుకంటే నా స్థాయి కాదు. ఆ మహిళ పేరు ఉచ్చరించడానికి నాకు మనసు ఒప్పుకోదు కాబట్టి నేను ఉచ్చరించను కూడా ఉచ్చరించను. లండన్లో ఉండి గత ఐదేళ్లుగా ఎన్ని మాట్లాడిందో, ఎన్ని వెటకారపు మాటలు మాట్లాడిందో, డైరెక్ట్ ఎంతగా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని తూలనాడిందో మనం అంతా చూసాం. ఆమె పేరులో రెడ్డి అని తగిలించుకుంది, రెడ్డి అని ఇప్పటికీ ఉంది ఆమె సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో. నేను బ్లాక్ చేసిన ఆమెని, నాకు సంబంధం లేదు, నేను బ్లాక్ చేసిన ఆమె పేరులో ఇంకా రెడ్డి అని ఉంది. అనిత గారినే నేను అడుగుతున్నాను, మీరు బయటకు వచ్చేసి ఆమె రెడ్డి అని మీరు ఎక్కడైనా చూపించగలరా? ఆమె రెడ్డి కాదు, ఆమె నాయుడునో చౌదరినో what ever it is, ఆమె రెడ్డి కాదు. ఆమెది సొంతూరు తిరుపతి. వాళ్ళ అమ్మ పేరు, వాళ్ళ నాయన పేరు, వాళ్ళ నాయన ఏదో బస్ కండక్టర్గా పనిచేస్తున్నాడు, వాళ్ళ ఇంటి అడ్రస్, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు అన్నీ బయట పెట్టినా నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా ఇంకా రెడ్డి అనే పేరు పెట్టుకుంది ఆ అమ్మాయి. ఈ ఎవరు పేర్లు మార్చుకోమని చెప్పింది, ఎవరు కులాల పేర్లు మార్చింది, ఎవరు కులాల పాలిటిక్స్ను బయటికి తీసుకొచ్చింది, ఎవరి మాటలు కులాల కంపు కొడుతోంది అన్నది నేను అనితమ్మ గారికి సూటి ప్రశ్న ఈ వీడియో ద్వారా అడుగుతున్నాను. ఇంకొక గమ్మత్తైన విషయం కూడా నేను చూపిస్తానండి. ఈమె ఈ అనితమ్మ గారు ఏదో నేను పదకొండు వందల మంది మీద కేసు పెట్టానని జబ్బలు జరుచుకుంటూ అసెంబ్లీ సాక్షిగా ఆ పదకొండు వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అంట, ఇంకా తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు పతివ్రతలు అంట. పతివ్రతలు.
వాళ్ళు ఒక్క చెడ్డ మాట కూడా మాట్లాడరంట. పదకొండు వందలు పదకొండు వందల యాభై మంది మీదనో కేసులు పెడితే వాళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంట. నేను ఆధారాలు ఇప్పుడు చూపిస్తాను, మీరేమైనా యాక్షన్ తీసుకోగలరా అనితమ్మ? అనితమ్మ నేను ఆధారాలతో సహా నేను చూపిస్తానండి. పేర్లు మార్చుకుంటారంట, ఫేక్ నేములు పెట్టుకుంటారంటారు కదా, నేను కొన్ని కొన్ని మచ్చుకు కొన్ని నేను పేర్లు కూడా వినిపిస్తాను, ఆధారాలు చూపిస్తాను. అనితమ్మ కేసు వేయగలరా? నేను ఎంతమందిని నా ఎక్స్ అకౌంట్లో అంటే ట్విట్టర్ అకౌంట్లో బ్లాక్ చేశానంటే ఆధారాలతో సహా నేను చూపిస్తాను, ఇప్పుడే చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇది నా అకౌంటే, ప్రదీప్ చింత. ఎంతమందినండి నేను బ్లాక్ చేసింది? ఇక్కడ నెంబర్ ఉంది చూడండి. ఎంతమందిని బ్లాక్ చేశాను, ఎంతమందిని మ్యూట్ చేశాను? మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది నేను బ్లాక్ చేశాను అండ్ ఇరవై మూడు మందిని మ్యూట్ చేశాను. నేను ఇంతవరకు సోషల్ మీడియాలో సామాన్యులను, పెద్దవాళ్ళను కూడా, ఏదో బాలకృష్ణ సైకోగాడు అంటే మనం మెంటల్ బాలిగాడని అది కూడా ప్రజలకు క్షమాపణ చెప్పాను, కానీ ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్కరిని కూడా నేను అరే ఒరే అని నేను మాట్లాడలేదు. నాకు దాదాపు అన్ని ప్లాట్ఫాముల్లో కలిపి ఐదు లక్షల ముప్పై వేల మంది ఫాలోవర్స్ దాకా ఉంటారు. నేను ఏ ఒక్క రోజు కూడా ఎవరిని కూడా అరే ఒరే అని మాట్లాడలేదు. ఆ మాటల్ని నేను బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వగలను, ఆన్ రికార్డ్ నేను మాట్లాడుతున్నాను. అనితమ్మ గారికి చెప్తున్నాను, నేను మాట్లాడుతున్నాను. ఒక్కరినంటే ఒక్కరిని అరే ఒరే అని నేను ఇంతవరకు నేను తిట్టలేదు. ఆధారాలు కావాలంటే మీరు మొత్తం నా వీడియోస్ కానీ నా పోస్టులు కానీ ఎతికి ఎక్కడైనా నేను అరే ఒరే అని ఎవరినైనా తిట్టింటే ఓపెన్ ఛాలెంజ్ టు అనితమ్మ. నేను ప్రదీప్ చింత అని పెట్టుకున్నా, ప్రదీప్ రెడ్డి చింత, నా అసలు పేరు ప్రదీప్ కుమార్ రెడ్డి చింత. అసలు పేరు పెట్టుకునేందుకు నేను క్యాస్ట్ మారినాను ఏమో నాకు తెలియదు, కానీ అనితమ్మని అడుగుతున్నా. ఈ మూడు వేల యా ఏడు వందల యాభై ఎనిమిది మంది నేను ఎందుకు బ్లాక్ చేసిన అనితమ్మ? నాకు పిచ్చెక్కి బ్లాక్ చేసిన వాళ్ళు నన్ను అమనాభూతులు తిడతానో, ఘోరంగా తిడతానో, కుటుంబ సభ్యులను అవమానిస్తూనో ఏవేవో మాట్లాడుతూ వాళ్ళు పోస్టులు పెడితే నేను వాళ్ళను బ్లాక్ చేశా. ఎందుకు బ్లాక్ చేసినా కూడా చెప్తాను చూడండి అమ్మా. నాకు వేరే ఏ బుక్ అవసరం లే, ఈ బ్లాక్ చేసిన వాళ్ళ చరిత్ర అంతా నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము కూడా మేము కూడా వీళ్ళు ఏమేమి తిట్టారో అవన్నీ కూడా నా దగ్గర డేటాబేస్ ఉంది, నేను ఆధారాలతో సహా నేను చూపిస్తాను. మేము కూడా కేసులు పెడతాం, ఎందుకంటే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఏదో పేర్లు మార్చుకున్నారంట కదా, చూడండి పేర్లు మీరే చూడండి. ఇక్కడ ఉండే పేర్లు తోటమాలి, తోటమాలి అనేవాడి పేరు అది, అకీరా పరం తోటమాలి, మిర్చి మసాల్, మిర్చి మసాల్, సగటు మనిషి, Dasara, Swami twenty one, block chain Babu, red book అంటే మాకు ఉత్సా, మ్యాడ్ బాయ్. ఇవి పేర్లండి. చూడండి, నేను నేను బ్లాక్ చేసిన వాళ్ళ పేర్లు. అనిత గారు, నేను బ్లాక్ చేసిన వాళ్ళ పేర్లు మచ్చుకు కొన్ని మూడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మందిని ఎంతమందినో బ్లాక్ చేస్తే మచ్చుకు కొన్ని నేను చదువుతాను చూడండి. Mad boy, Kalyan cult, Mister decent boy, V A M C, Sesha for J S P, Charanist, Prithvi actor, అతన్ని కూడా బ్లాక్ చేశా. చూడండి, పృథ్వీ యాక్టర్, అతన్ని కూడా బ్లాక్ చేశా. ఎవరు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీని కూడా బ్లాక్ చేసా, ఏదో నా గురించి ఏదో గలీజ్గా మాట్లాడుతుంటే అతని మీద కూడా కేసు పెడతాం. మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అతని మీద కూడా, ఎందుకంటే ఇప్పుడు మీరు పదకొండు వందల యాభై మంది మీద పన్నెండు వందల మంది పెట్టినప్పుడు నా దగ్గర మూడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది పేర్ల లిస్ట్ ఉంది. మేము పెడతాం, మేము పెట్టకుండా ఆడిపోతాం. ఒకటి పేరు ఓజీ ఓజీ ఓజీ, అసలు పేరు ఏంటంటే కింద అట్ అలగ్, ఈథన్ హంట్, శివరాజు వైఎస్ జగన్. ఒకటి పేరు, ఒకటి అకౌంట్ పేరు శివరాజు, శివరాజు వైఎస్ జగన్. చూడండి, ఇవన్నీ నేను బ్లాక్ చేసిన అకౌంట్లు. ఇంకా కొన్ని ఉదాహరణకు చెప్తున్నాను, మచ్చుకు కొన్ని పేర్లు చెప్తున్నాను, నేను అన్నీ కూడా చెప్పట్లే. I need justice అని చైనీస్ పేరు, వాడు ఏదో వాడు తెలుగులో నన్ను తిడితేనే బ్లాక్ చేసిన. పాలీమ్యాథ్, ఒకటి పేరు పాలీమ్యాథ్. సన్రాజ్, తెలుగు ఇంట్రోవర్ట్, ఒకటి పేరు Telugu introvert. Masterpiece X Max, ఒకటి పేరు మాస్టర్ పీస్ ఎక్స్ మ్యాక్స్. నచ్చితే లైక్ కొట్టు, లేకుంటే మింగే, మింగే అని నేను అంటున్నా, దేతో వస్తుంది చూడు, అది వాడి పేరంట. నచ్చితే లైక్ కొట్టు, లేకపోతే అది వాడి పేరు. ఇంకా కరడు కట్టిన సిబిఎన్ అభిమాని, కరడు కట్టిన సిబిఎన్ అభిమాని పేరు. ఏం ఎన్ని చూపిమంటావు? You are theta, you are theta అంట, you are theta. నేను జోక్ చేయట్లేదు, ఇదిగో you are theta, ఈ పేర్లు. ఇంకా ఎవరు పేర్లు మార్చుకున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఎవరు ప్రజల్ని మోసం చేస్తున్నారు? వంగలపూడి అనిత గారిని అడుగుతున్నా. కానీ ఇక్కడ నేను అనిత గారికి thanks చెప్పాలనుకునేది కూడా ఒక విషయం ఉందండి. మళ్ళీ ఇదే ప్రస్తావిస్తున్నాను. ఐదు లక్షల ఇరవై ఐదు వేల మంది, ఐదు లక్షల ముప్పై వేల మంది ఫాలోవర్స్ వచ్చినారు ట్విట్టరు, ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ అన్నింటిలో. అంతమంది మనకు అభిమానులు వచ్చినారు అంటే మనం చెప్పేది వాళ్ళకు నచ్చే వచ్చింటారు కదా. అండ్ మన పేరు అనిత గారు ప్రస్తావించలేదు అంటే మనం ఏది కూడా అబద్ధాలు చెప్పినట్లే కదా, లేకపోతే ప్రస్తావించేవారు కదా. నా పేరు నిజం, నా వృత్తి నిజం, నా ఊరు నిజం, నేను ఉండే ప్రదేశం నిజం. అనిత గారు, నేను నేను కూడా ఓపెన్ ఛాలెంజ్ మీకు. నాకు ఎక్కడి నుంచైనా ఒక రూపాయి డబ్బు వచ్చింటే, డబ్బుల కోసం ఇవన్నీ చేస్తున్నారు, కులం మార్చుకున్నారు, మతం మార్చుకున్నారు అన్నారు కదా, వచ్చింటే మీరే ఆధారం చూపించండి. నాకు ఒకవేళ పది రూపాయలు వచ్చింటే ఐదు రూపాయలు ఎక్కువ వేసుకొని ఒకటిన్నర ఇంత మీకు ఇస్తాను. నాకు ఒకవేళ లక్ష రూపాయలు వచ్చింటే లక్షన్నర, కోటి వచ్చింటే కోటిన్నర, పది కోట్లు వచ్చింటే పదహైదు కోట్లు మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. పోనీ నేను ఎందుకు తీసుకుంటాను అంటే మీ పేరు మీదనే చారిటీ చేస్తా. ఓకేనా అనిత గారు? యాక్సెప్టెడా? కానీ అనిత గారికి అదే thanks చెప్తున్నాను. మన పేరు చెప్పలేదంటే ఏంది, నాకు చెప్పడానికి ఏం లేదు. వాళ్ళిద్దరు కూడా ఎవరు కూడా పేర్లు మార్చుకోలేదండి. చలపతి చౌదరి చలపతి చౌదరి, ముఖేష్ రెడ్డి యా నుంచి వచ్చిందో ఆ అనిత గారికి తెలియాలి. ఇంకా విజయ్ కేసరి అనే అబ్బాయి రెడ్డి అని నాకు నిన్ననే తెలిసింది అనిత గారు చెప్పిన తర్వాత. నాకు అసలు అతను రెడ్డి అని నాకు తెలియదు.
భగవంత్ కేసరి అనే సినిమా తెలుసు, విజయ్ కేసరి అనే వ్యక్తి పేరు తెలుసు. మరి భగవంత్ కేసరి అనే అతను కూడా రెడ్డియా ఏమో నాకు తెలియదు. బాలకృష్ణ ఓ సినిమా ఉంది కదా. అంతగారు ఇంకోసారి ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం మీనింగ్ ఉన్న మాటలు మాట్లాడండి. ఏదో అసెంబ్లీలో మైక్ ఇచ్చారు కదా, లేకపోతే పదవి ఇచ్చారు కదా అని చెప్పేసి ప్రతిసారి నవ్వుల పాలేనా? కమెడియన్ అయిపోతున్నారు అనిత గారు మీరు. మళ్ళీ నా పేరులో గారు లేదు కదా, గారు అనేది ఏ కులం అంటారేమో. సత్య గొర్రె, ఇంక ఏం చెప్పగలను చెప్పండి. అనిత గారు టేక్ రెస్ట్ వీకెండ్.